హాయ్ అండి, welcome to Prajyo's cook dish and treat. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే recipe spicy and juicy mutton sherva curry. దీనిని mutton sherva అనొచ్చు, mutton షోర్వా అనొచ్చు. మరి ఈ mutton గ్రేవీ కర్రీ బగారా రైస్కి, ప్లెయిన్ రైస్కి, రోటీ, చపాతీ వీటన్నింటికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మరి ఈ టేస్టీ రెసిపీ చేయడానికి కావాల్సిన Ingredients అండ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా లిస్ట్లో ఇచ్చినటువంటి వెట్ Ingredients అన్నింటినీ వాష్ చేసి కట్ చేసి రెడీగా ఉంచుకోండి. అలాగే త్రీ ఫోర్త్ కేజీ మటన్ని విత్ బోన్స్తో సహా తీసుకొని వాష్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ప్యాన్ హీట్ చేసుకొని నాలుగైదు ఎండుమిర్చీలు, టూ ఇంచెస్ దాల్చిన చెక్క, నాలుగు నుంచి ఐదు ఇలాచీ లవంగా, హాఫ్ టీ స్పూన్ సాజీరా, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంచి అరోమా వచ్చాక దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి కానీ కొబ్బరి ముక్కలు కానీ వేసుకొని మాడనివ్వకుండా లైట్గా వేగించుకోవాలి. లైట్ కలర్ చేంజ్ అవ్వగానే స్టవ్ ఆపేసి కొద్దిగా చల్లారనిచ్చి ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లో కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక ప్రెషర్ కుక్కర్ గిన్నె పెట్టుకొని four to five tablespoon oil వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసినటువంటి ఆనియన్ వేసుకొని దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఆనియన్ సాఫ్ట్గా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్ త్వరగా సాఫ్ట్ అవుతుంది. ఆనియన్ ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత రెండు బగారా ఆకులు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చితనం పోయే వరకు ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి బిలో మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు కొద్దిగా తుంచి వేసుకోవాలి. అలాగే ముందుగా వాష్ చేసి పెట్టుకున్నటువంటి ముప్పావు కేజీ మటన్ని వేసుకొని మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన గ్యాస్కెట్ అండ్ విజిల్ పెట్టకుండా కుక్కర్ మూత అయినా సరే లేదంటే వేరే సపరేట్ మూత అయినా సరే పెట్టుకొని eight to ten minutes above medium ఫ్లేమ్లో వాటర్ రిలీజ్ అయ్యే వరకు ఉడికించాలి. పది నిమిషాల తర్వాత mutton నుంచి ఇలా వాటర్ మొత్తం రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్ మొత్తము తగ్గిపోయి డ్రై అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఇంకొక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఉడికించాలి. ఇలా వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు ఉడికించడం వల్ల mutton నుండి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. వాటర్ కన్సిస్టెన్సీ మ్యాక్సిమం తగ్గిపోయి ఇలా ఆయిల్ కొద్దిగా సపరేట్ అవుతున్న టైంలో కట్ చేసినటువంటి పుదీనా, కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇదే టైంలో కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు మీడియం సైజు టమాటోస్ కూడా వేసుకొని కొద్దిగా సాఫ్ట్ అయ్యే వరకు రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
టూ మినిట్స్ తర్వాత మీ స్పైస్ లెవెల్కి సరిపడినంత ఎండుమిర్చి పౌడర్, ఇక్కడ నేను టూ టీ స్పూన్స్ వేస్తున్నాను. అలాగే ముందుగా ప్రిపేర్ చేసినటువంటి మసాలా పేస్ట్, మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి స్పైసెస్ అన్నీ ఆయిల్తో సహా ముక్కలకు పట్టే వరకు ఇంకొక రెండు నిమిషాలు ఉడికించాలి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మీకు కావలసిన గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేస్తున్నాను. మొత్తం అంతా కలిసేలా ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ మూతను విత్ గ్యాస్కెట్ అండ్ విజిల్తో సహా పెట్టేసేసి నాలుగు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫోర్ విజిల్స్ తర్వాత స్టవ్ ఆపేసి ప్రెషర్ రిలీజ్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ముందే మనం ట్వంటీ మినిట్స్ వరకు కుక్ చేసాము కాబట్టి ఫోర్ విజిల్స్ సరిపోతుంది, లేదంటే ముక్క ఎక్కువగా ఉడికిపోతుంది. మొత్తం ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఆయిల్ పైకి తేలుతూ పర్ఫెక్ట్గా కుక్ అయి రెడీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ ఇంకొంచెం చిక్కబడేంత వరకు ఇంకో టూ త్రీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ మీకు కావలసినట్టు చిక్కబడిన తర్వాత లాస్ట్ టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైన తేలే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైన ఫ్లోట్ అవుతున్న టైంలో స్టవ్ ఆపేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, వేడివేడి spicy juicy mutton sherva curry ready అయిపోయింది. ఈ జ్యూసీ mutton షోర్వా ప్లెయిన్ రైస్లోకి, బగారా రైస్లోకి, రోటీ, చపాతీ, పులావ్ వీటన్నింటిలోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. అలాగే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్, వీలైతే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.